హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ధర్మవరం సెమీ పట్టు శారీస్ అండి. బ్లౌజ్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి, చిన్న బుటాస్ వస్తాయి. పళ్ళు ఇలా ఉంటుంది. శారీ అంతా ఇలా వస్తుందండి, మెరూన్ మెరూన్ రెడ్. బార్డర్స్ వచ్చేసి గ్రీన్ కలర్లో వస్తాయి. ఇది బ్లూ కలర్ శారీ అండి, రెడ్ కలర్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ అండి, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. వీడియో లైక్ చేస్తే మరికొంతమందికి ఈ వీడియో రికమెండ్ అవుతుందండి. లైక్ చేయండి వీడియోని. శారీ అంతా ఇలా బ్లూ కలర్ వస్తుందండి, గ్రే కలర్ అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు అంతా ఇలా ఉంటుందండి. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి శారీ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. మన నెంబర్కి సెండ్ చేసి ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేసి శారీస్ ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. గోల్డ్ కలర్ శారీ అండి, మొత్తం టిష్యూలో వస్తుంది శారీ అంతా. పళ్ళు బ్లౌజు పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. కొంగు, తర్వాత శారీ అంతా ఇలా వస్తుంది, గోల్డ్ కలర్ నడుమంతా. బార్డర్స్ వచ్చేసి పింక్ కలర్ వస్తాయి, లైట్ గ్రీన్ అండి, pink colour border combination. Pink కలరే బేబీ పింక్ వస్తుందండి బ్లౌజ్. పళ్ళు కూడా అలానే వస్తుంది, ఇలా ఉంటుంది పళ్ళు అంతా. శారీ అంతా ఇలా వస్తుంది, light green colour, sky blue sari అండి.
మొత్తం సెల్ఫ్ వస్తుందండి ఇది శారీ. బ్లౌజ్ శారీ అంతా స్కై బ్లూనే ఉంటుందండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. మన ఛానల్ని ఇలానే సపోర్ట్ చేయండి, మరి కొంతమందితో సబ్స్క్రైబ్ చేయించండి. ఇలానే ఫాలో అవుతూనండి. ఇలాంటి శారీ వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉంటాయి. మన ఛానల్ని ఫాలో అవుతూ ఆర్డర్ పెట్టుకోవచ్చు. Thanks for watching. వీడియోని లైక్ చేయండి. Thank you.